అసలు ఆదోనికి మంచి రోజులు వచ్చినాయి లేదు చెప్పమను. ADONI భవిష్యత్తు చెప్పండి ఫస్ట్. నా భవిష్యత్తు కాదు, ADONI భవిష్యత్తు కావాలి. రమ్మను చిలకనే.
దా మంజు,
ఆదోనికి బాగుపడే అవకాశం ఉంది.
ADONI బాగుపడే ఏగముందా లేదా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది పెడుతున్నారు దా సారు, ఇస్తాడుదా, పెడతాడుగా, కరెక్ట్ ఇస్తాడుదా. చూడు మంజు,
రమ్మ, అది మంజూరా, రా మంజూరా.
చూడు, ADONI బాగుపడే వేగముందా లేదా, ముందు జీవితంలో మంచిగా ఉందా లేదా, కష్టాలు తెగతాయలేవా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది మంచిదా చెడ్డదని చూడు, జీవితంలో ఎలా ఉందో. మంచిగున్నది సారు. పంచముఖి గాంధాళం భీమరాయ స్వామి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వచ్చినారు. ఇప్పుడు కానీ దస్తగిరి స్వామి దరగ వచ్చినారు, ప్రభుదేవుడు వచ్చినారు, కష్టాలు వెనకైపోతున్నాయి. ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు, ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చినారు. అనుకున్నది కోరికలు మంచిగా జరిగేట్టు ఉండే. ADONI బాగుపడే ఛాన్స్ ఉండదు. కష్టాలు కొన్ని మధ్యన వచ్చి కూడా వెళ్ళిపోయినాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటి నుంచి మాత్రం మంచిగా జరుగుతుంది, చెడ్డగా జరగదు, ఏం భయపడే అవసరం లేదు. ఇప్పుడు కానీ దేవుళ్ళ సహకారం బాగుంది ఆదోనికి. భగవంతుని సహాయం ద్వారా ఎక్కడ పోయినా భగవంతుడే మీకు దీపున మోపున కాపాడతాడు.
కానీ నాకు సంతోషం అనిపించింది ఏంటంటే, దాంట్లో రాలేదు కదా, దీంట్లో అన్ని మతాలు వచ్చినాయి.
అన్ని మతాలు
ఆంజనేయ స్వామిది వచ్చినాడు కదా, ఇక్కడ యేసు ప్రభువుకు సంబంధించింది చిలక తీసింది, అలాగే ఇక్కడ దర్గాకు సంబంధించింది కూడా తీసింది.
అక్కడ పార్థసారథి వచ్చినాడు సార్ అక్కడ.
నిజంగా మన ఇక్కడ ఒక పార్థసారథి వచ్చినాడు. పార్థసారథి అంటే శ్రీకృష్ణుడే కదా, పార్థసారథి కూడా వచ్చినాడు.
సార్
అన్ని కలిపిన ADONI.
అదే.
సార్ మాకు ఆదోనికి శ్రీకృష్ణుడు లాంటి సార్ పార్థసారథి.